రాఖీల పండగొచ్చిందో మాయమ్మ సంబరాలు ఎన్నో తెచ్చిందో. రాఖీల పండగొచ్చిందో మాయమ్మ సంబరాలు ఎన్నో తెచ్చిందో. మా అక్క మా చెల్లి రాఖీ కడదామని నా వద్దకే వస్తున్నారు. మా అక్క మా చెల్లి రాఖీ కడదామని నా వద్దకే వస్తున్నారు. రాఖీల పండగొచ్చిందో మాయమ్మ సంబరాలు ఎన్నో తెచ్చిందో. సంవత్సరానికి ఓ మారు ఈ రాఖీ బంధాలను సంబంధాలను బాధలను మా బాధ్యతలను. సంవత్సరానికి ఓ మారు ఈ రాఖీ బంధాలను సంబంధాలను బాధలను మా బాధ్యతలను గుర్తు చేస్తూ ఉంది, పెంచుతూనే ఉంది మధుర జ్ఞాపకాలు మళ్ళోసారి తెచ్చి. బంధాలను సంబంధాలను బాధలను ఆ బాధ్యతలను, బంధాలను సంబంధాలను బాధలను ఆ బాధ్యతలను.